విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం కార్పొరేట్ కళాశాలలకు దీటుగా శ్రీ సత్యసాయి జూనియర్ కళాశాలలో విద్యను అందిస్తున్నట్లు కరస్పాండెంట్ చింతా అప్పారావు చెప్పారు. కళాశాలలో ఆయన మాట్లాడుతూ, బొబ్బిలి పట్టణంలో ఇరవై ఎనిమిది ఏళ్ల నుంచి పేద విద్యార్థులకు తక్కువ ఫీజుతో కార్పొరేట్ విద్యను అందిస్తున్నామని చెప్పారు. ఎంసెట్, జేఈ మెయిన్స్లో మంచి ర్యాంకులు సాధిస్తున్నామని చెప్పారు. సాధారణ విద్యార్థులతో మంచి ఫలితాలు సాధిస్తున్నామని, తల్లిదండ్రులు సహకరిస్తే మరిన్ని ఫలితాలు సాధిస్తామన్నారు. విశాఖ కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా విద్యను అందిస్తున్నారని విద్యార్థులు, తల్లిదండ్రులు అన్నారు. ఇంటర్లో మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ బి వంశీ, అధ్యాపకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఎన్ఐటి ర్యాంకులు సాధించడంలో, ఐఐటి మెయిన్స్ అడ్వాన్స్డ్ సాధించడంలో ఇంకా సత్యసాయి ఖచ్చితంగా పురోగమిస్తుంది. ఆ రకంగా ఖచ్చితంగా నేను మంచి రిజల్ట్స్ ఇవ్వడం, ఆ రకంగా పేరెంట్స్కి, సొసైటీకి సర్వీస్ చేస్తాను అని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ మూలంగా నేను ప్రకటిస్తున్నాను. అయితే బంగారం పగలడానికైనా గోడ చేరుతూ ఉండాలి. దానికి మంచి పిల్లలు, నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేటువంటి అభ్యర్థించేది ఈ వాస్తవాలని మీరు పబ్లిక్లోకి తీసుకువెళ్ళి చెప్తున్నా.
పూజిత, డాటర్ ఆఫ్ వెంకటరమణ. నేను టెన్త్ వరకు నారాయణలో చదివాను. ఆ తర్వాత ఇక్కడ ఈ కాలేజ్ గురించి తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సార్ సపోర్ట్ కానీ, మిగిలిన ఫెసిలిటీస్ కానీ అన్నీ నాకు హ్యాపీగా చదువుకుని, అంటే నేను హ్యాపీగా చదువుకునేలా హెల్ప్ చేశాయన్ని. నేను కార్పొరేట్లో చదివచ్చాను, కానీ ఈ కాలేజ్ అనేది కార్పొరేట్కి వన్ పర్సెంట్ కూడా తక్కువ కాదని చెప్పగలను చాలా కాన్ఫిడెంట్గా. కార్పొరేట్ కాలేజెస్ కన్నా ఇక్కడ జాయిన్ అవ్వడానికి నేను ఒక్క వన్ పర్సెంట్ కూడా తక్కువగా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ ఏవి నాకు తక్కువగా అనిపించలేదు. కార్పొరేట్తో సమానంగా అనిపించాయి. ఆ మార్క్స్ కూడా సేమ్ అనే నేను చెప్పగలుగుతున్నాను. నా మార్క్స్ ద్వారా ఫోర్ సిక్స్టీ ఫోర్ నేను స్కోర్ చేశాను. ఇంకా కొంచెం ఎక్కువగా వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ హ్యాపీ.
ఫోకస్ చేయలేకపోయాను. ఇంకా త్రీ మంత్స్ తర్వాత ఇక్కడికి రావడం అండ్ మా పేరెంట్స్ సపోర్ట్తో ఇంకా టీచర్స్ ఇచ్చిన నాకు ఆ సపోర్ట్తో నేను ఇంత ఫోకస్ చేసి ఇంతవరకు సాధించగలిగాను. సో ఈ కాలేజ్కి రావడం వల్ల చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి దాన్ వైజాగ్. వైజాగ్ వెళ్ళి అక్కడ మీరిచ్చే ఫీజెస్ పే చే పే చేసి వేస్ట్ చేసే బదులు ఈ శ్రీ సత్యసాయి జూనియర్ కాలేజ్లో రావడం చాలా బెటర్ అని చెప్పగలను. Thank you. Four sixty score చేశాను. I'm M P C group. And teaching ఫెసిలిటీకి వచ్చేసరికి చాలా బెటర్. ఎంపీసీలో కానీ బైపీసీ కానీ English faculty and Sanskrit faculty is much better than all colleges. నేనైతే ఇది చెప్పగలను, because నేను వచ్చిన తర్వాత నాకు ఇచ్చిన టీచర్స్ సపోర్ట్ కానివ్వండి, ఏదైనా చాలా హ్యాపీగా చెప్పుకోగలుగుతున్నాను ఇప్పుడు నా రిజల్ట్.
హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఈ కాలేజ్ నాకు అసలు ఉందని కూడా తెలీదు. ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత నేను ఎన్నో నేర్చుకున్నాను. ఈ శ్రీ సత్యసాయి జూనియర్ కాలేజ్ లో ఫ్యాకల్టీ కానీ ఫెసిలిటీస్ కానీ ఎంతో బాగున్నాయి. సిఆర్ సార్, అదే చింతప్పారావు సార్ గారి వల్ల నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. చిన్నబాబు సార్, లక్కీ సార్, ఈ సార్స్ వల్లే నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. నేను బైపీసీ, నేను ఫోర్ థర్టీ ఫోర్ స్కోర్ చేశాను. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you.